అండ్ అందరికీ నమస్కారం. ఈరోజు షిరిడి సాయి ఫ్యాషన్స్ నుంచి మీకు శారీస్ అప్లోడ్ చేస్తున్నాను. శ్రావణ మాసం ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్లో మెన్షన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఒకసారి మొత్తం క్లారిటీగా చెక్ చేసుకొని వీడియో మాత్రం స్కిప్ చేయబాకండి, చూస్తూనే ఉండండి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా డెలివరీ ఇస్తాను. కాకపోతే రీటైల్ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఓన్లీ హోల్సేల్ ప్రైజే మెన్షన్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్లో ఫ్యాన్సీ విత్ పట్టు శారీ అండి. ఫ్యాన్సీ టైపు పట్టు శారీస్. శారీ మొత్తం చూసుకోండి. శారీ అయితే ఇలా వచ్చింది. మీకు దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు పాటు గ్రీన్. మీకు బార్డర్ ఏదైతే వచ్చిద్దో శారీ మొత్తం రెడ్ కలరు, బార్డర్ మాత్రం లైట్ గ్రీన్ అండి. ప్లెయిన్ జాకెట్, కాకపోతే అక్కడక్కడ పూలు డిజైన్గా ఉన్నాయి. వీటిలో మీకు కలర్స్ చూపిస్తున్నాను, సరే కలర్స్ చూసుకోండి. అంచు కలర్ ఏది వస్తే మీకు జాకెట్ ప్లెయిన్ అదే వస్తుందండి. మొత్తం పట్టు ఫ్యాన్సీ పట్టు అండి. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 420 రూపాయలండి. హోల్సేల్ ప్రైస్ 420 రూపాయలు. రీటైల్ వాళ్ళు అయితే సింగిల్ మొత్తం సెట్ వైజ్ ఇస్తానండి ఇవి 420 రూపాయలకి. సింగిల్ పీస్ కావాలంటే అది మాత్రం వీడియోలో మెన్షన్ చేయట్లేదు. మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు అడ్రస్ చెబుతాను. మనది సిటీ మార్కెట్లో షాప్ తీసేయబోతున్నాం. రేపు సండేతో లాస్ట్ అండి ఆ షాపు. వేరే చోట పెట్టాము షాపు. అది మీకు అడ్రస్ మెన్షన్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసుకోండి. సెకండ్ మోడల్ అండి ఇవి శారీస్. ఒకసారి చూడండి, మీకు మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. కలర్స్ చూడండి.
శారీ అంతా ఇలా వచ్చిద్ది. బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ మళ్ళీ బయటికి తీస్తాను మీకు. ఒకసారి శారీ కలర్స్ చూపిస్తున్నాను. జిమ్మిచ్చి అండి, క్వాలిటీ వచ్చేసి జిమ్మిచ్చి శారీస్ ఇవి. జిమ్మిచ్చిలో శారీస్ ఇవి. మీకు బ్లౌజ్ మొత్తం వైటే బ్లౌజ్ వచ్చిందండి. ఏ శారీకైనా వైట్ బ్లౌజు. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కలరు బ్లౌజ్ మాత్రం సేమ్ అండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. అన్ని లైట్ కలర్స్ అండి. జిమ్మిచ్చి శారీ అండి ఇది. ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. శారీ మొత్తం ప్లెయిన్ మీద సిల్వర్తో వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ వైట్ బ్లౌజ్ అండి. వైట్ బ్లౌజ్ మీద థ్రెడ్ వర్క్. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 470 రూపాయలండి. మీరు సెట్ వైజ్ తీసుకుంటే 10% డిస్కౌంట్ కూడా ఇస్తాము. సింగిల్ పీస్ కావాలన్నా డెలివరీ ఇస్తాము. డెలివరీ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయండి. సెట్ వైజ్ తీసుకున్నా కానీ సింగిల్ పీస్ తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నారంటే అప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటుంది డెలివరీ ఛార్జెస్. సింగిల్ పీస్ తీసుకుంటే 60 రూపీస్ ఎక్స్ట్రా అండి. కేజీస్ ప్రకారంగా ఉంటుంది కాబట్టి డెలివరీ ఛార్జెస్ ఒకసారి చెక్ చేసుకోండి. దీని హోల్సేల్ ప్రైస్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, 470 రూపాయలండి హోల్సేల్ ప్రైజు. సేమ్ మళ్ళీ జిమ్మిచ్చి శారీస్లో ఇది ఇంకో క్వాలిటీ అండి. సేమ్ దీనికి కూడా వైట్ బ్లౌజేనండి. ఒకసారి కలర్స్ చూసుకోండి. మళ్ళీ మీకు ఓపెన్ చేసి ఒకసారి శారీ మోడల్ చూపిస్తాను. మీరు ఇది బ్లాక్ లాగా కనిపించింది కానీ బ్లాక్ కాదండి, బ్లూ అండి. పెసరపచ్చ, రెడ్, గంధం కలరు.
మీకు వీటిలో ఒకసారి ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ వచ్చేసి జిమ్మిచ్చిలో సెకండ్ క్వాలిటీ అండి. మీకు ఫస్ట్ క్వాలిటీ ఇందాక చూపించాను, అది వచ్చేసి 470 రూపాయలు. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 490 రూపాయలండి. దానికి దీనికి 20 రూపాయలే తేడా, 490 రూపాయలు. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను క్వాలిటీ కూడా జిమ్మిచ్చిలో. ఈ శారీ వచ్చేసి శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చిద్దండి. ఇలా శారీ మొత్తానికి ఉండిద్ది, లోపల కూడా ప్రతి ఒక్కటి ఉండిద్దండి. శారీ మొత్తానికి ఉంది స్టోన్ వర్క్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, వైట్ మీద కాంబినేషన్ అయితే సూపర్ ఇచ్చారండి. హ్యాండ్స్కి కూడా ఇక్కడ థ్రెడ్ లాగా బాగా వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఉండిద్దండి ఇది. మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 490 రూపాయలండి. ఒకసారి మళ్ళీ కలర్స్ చూసుకోండి వీటిల్లో. మీరు ఏది కావాలన్నా సింగిల్ పీస్ అయినా డెలివరీ ఇస్తాము. హోల్సేల్ ప్రైసే చెప్తున్నాను. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి కూడా 10% డిస్కౌంట్ ఇస్తామండి. రీటైల్లో తీసుకున్న వాళ్ళకి కూడా, హోల్సేల్ వాళ్ళు తీసుకున్న వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తాను. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి, సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి కూడా సెట్ వైజ్ ఇస్తాను. కానీ రీటైల్ ప్రైస్ అయితే చెప్పట్లేదు, ఓకేనా. జిమ్మిచ్చిలో ఇది ఇంకో మోడల్ అండి. జిమ్మిచ్చి శారీస్లో ఒకసారి మీకు కలర్స్ చూపిస్తాను. సేమ్ ఇందాకలాగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందాక శారీ ఎలా అయితే ఓపెన్ చేశాను అలా. దీనికి కూడా స్టోన్ వర్క్ వచ్చిద్దండి. పళ్ళు మొత్తానికి స్టోన్ వర్క్ వచ్చి కింద బార్డర్ స్టోన్ వర్క్ వచ్చిద్ది. దీనికైతే ఆ శారీ అయితే మొత్తం స్టోన్ వర్క్ వచ్చిద్ది. సేమ్ ఇది ఫోటోలో ఏ కలరో అదే కలర్ అండి. నెక్స్ట్ గ్రీను, ఇది ఫోటోలో ఉన్న కలర్, ఇది వేరే కలర్ అండి. ఇది బొట్టు కలరు.
సార్ శారీస్ చూసుకోండి, 6 కలర్స్ ఉన్నాయి. సెట్ వైజ్ అయితే దీని కాస్ట్ వచ్చేసి 520 అండి. సెట్ వైజ్ 520 రూపాయలు. జిమ్మిచ్చిలో ప్రతి ఒక్క క్వాలిటీ చూపిస్తున్నాను. కొంచెం లైట్ బ్రైట్నెస్ తగ్గింది. ఒకసారి శారీ చూడండి, జిమ్మిచ్చి అండి శారీ మొత్తం. లైట్ వెయిట్ శారీస్ అండి, జిమ్మిచ్చిలో లైట్ వెయిట్ శారీస్. ఇది బ్లౌజు కూడా మీకు హ్యాండ్స్కే ఉండిద్దండి. ఓన్లీ హ్యాండ్స్ పార్ట్ వరకే, బాడీ పార్ట్కి ఉండదు. బాడీ పార్ట్కి ఏముండిద్దంటే అలా అక్కడక్కడ చిన్న చిన్న ఇలా వర్క్ ఇచ్చాడు. హ్యాండ్స్ పార్ట్ వరకేనండి ఇది, హ్యాండ్స్ పార్ట్ వరకే. మీకు స్పెషల్గా మెన్షన్ చేస్తున్నాను, వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. ప్లస్ హోల్సేల్ ప్రైస్ మీద 10% డిస్కౌంట్తో సెట్ వైజ్ ఇస్తున్నానండి. సింగిల్ పీస్ కూడా 10% డిస్కౌంట్ ఇస్తాను రీటైల్. కాకపోతే ప్రైస్ మెన్షన్ చేస్తే లేదు రీటైల్లో. మీరు సింగిల్ పీస్ కావాలనుకున్నా నాకు వాట్సాప్ కానీ మీకు డిస్ప్లే మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేశారంటే మీకు సింగిల్ పీస్ కూడా ప్రైస్ విత్ ప్రైస్తో రీటైల్ ప్రైస్తో చెబుతాను. సెట్ వైజ్ తీసుకున్నా కూడా 10% డిస్కౌంట్ ఇస్తున్నాను. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 520 రూపాయలండి. 520. జిమ్మిచ్చిలో 520 రూపీస్ శారీస్ అండి ఇవి. జిమ్మిచ్చిలో 800 దాకా కూడా ఉన్నాయి. కాకపోతే మనం ఆఫర్స్ మీద, శ్రావణ మాసం ఆఫర్ల మీద ఇస్తున్నాము. ఇది 520 అండి. హోల్సేల్ ప్రైస్ 520 రూపాయలు. జిమ్మిచ్చిలో ఇంకో మోడల్ అండి. ఇది ఒక వెరైటీ ఉంటుంది. దీనికి వర్క్ బ్లౌజ్ ప్లస్ బెల్ట్ అండి, విత్ బెల్ట్. ఈ ఫోటోలో బెల్ట్ లేదు, మీకు చూపిస్తాను వేరే ఫోటోలో. ఇదిగోండి విత్ బెల్ట్, ఇలా బెల్ట్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. సేమ్ ఫోటోలో ఏదైతే ఉందో కలర్ సేమ్ శారీ అదే కలర్ అండి. జిమ్మిచ్చిలో ఇది ఇంకో క్వాలిటీ. మీకు జిమ్మిచ్చిలో 4-5 క్వాలిటీస్ చూపిస్తున్నాను. క్వాలిటీ వైజ్ ప్రైస్ కూడా చెబుతున్నాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఇది 540 రూపాయలండి. Wholesale price 540. మీరు సెట్ వైజ్ తీసుకుంటే 10% డిస్కౌంట్ అండి. సింగిల్ పీస్ తీసుకున్న 10% డిస్కౌంట్ ఇస్తాను. కానీ రీటైల్ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు వీడియోలో.
మనదైతే షాప్ అడ్రస్ మారుతుంది. ఈ వీడియోలో మీకు షాప్ అడ్రస్ కూడా పెడతాను. సిటీ మార్కెట్ నుంచి షాపు అడ్రస్ మారుతుంది. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి వరకు. ఇదండి శారీ. శారీలో బెల్ట్, ఇది బెల్ట్ కూడా మొత్తం వర్క్ బెల్ట్ అండి. Next same blouse, hands work, ఈ ఇలా అనేది డిజైన్. బాడీ పార్ట్ వరకు అక్కడక్కడ పూలు ఉంటాయి. ఇలా మొత్తం వర్కేనండి, హ్యాండ్స్ వర్క్. నెక్స్ట్ శారీ వచ్చేసి మొత్తం ఇది సిల్వర్ డాట్స్ అండి. శారీ మొత్తం ఇలానే ఉండిద్ది, సిల్వర్తో శారీ మొత్తం వచ్చింది. సో మీకు ఫోటో చూస్తే అర్థమైద్ది. వీడియో స్కిప్ చేస్తే మీరు శారీస్ కలర్స్ మిస్ అవుతారు. దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 540 రూపాయలండి. సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాను, మీకు రీటైల్ ప్రైస్ అయితే చెప్పటం లేదు. సింగిల్ పీస్ తీసుకున్న 10% డిస్కౌంట్ ఇస్తాను.